అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరోకి విషాదం, అతను కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. పుష్ప టూ విడుదల సందర్భంగా తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడిన తొమ్మిదేళ్ల బాలుడు శ్రీతేజ బ్రెయిన్ డెడ్ అయినట్లు నిర్ధారణ అయింది. హైదరాబాద్ ఆర్టీసీ రోడ్లోని సంధ్యా థియేటర్లో జరిగిన పుష్ప టూ ప్రీమియర్ షోకు రేవతి, ఆమె భర్త భాస్కర్, పిల్లలు అలాగే శ్రీతేజ, సాత్విక హాజరయ్యారు. అల్లు అర్జున్ రాక గురించి తెలుసుకున్న జనాలు ఒక్కసారిగా గుమ్ముగూడడంతో జరిగిన తొక్కిసలాటలో రేవతి, ఆమె కుమారుడు శ్రీతేజ్ స్పృహ తప్పి పడిపోయారు. అనంతరం దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రికి తరలించిన ప్రాణాలను కాపాడుకోలేకపోయారు. శ్రీతేజ్ హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ మేరకు హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ వెల్లడించారు. అయితే ఆ బాలుడి బ్రెయిన్ అయితే డెడ్ అయినట్టు నిర్ధారించారు. అయితే బ్రెయిన్ డెడ్ అవడం అంటే ఇంకా అవయవాలను దానం చేయడం తప్పితే మరే విధంగా కూడా మామూలు మనిషి అయ్యే ఆస్కారం లేదని చెప్పుకోవచ్చు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.